ఆస్ట్రేలియాతో జరుగుతున్న నాలుగో టెస్టులో టీమిండియా పోరాడుతోంది కదా. అయితే తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి అత్యద్భుతమైన అసాధారణమైన శతకంతో ఫాలో ఆన్ గండం నుంచి తప్పించుకోవడమే కాకుండా భారత్కు భారీ స్కోర్ను అందిస్తున్నాడు. ఆసీస్ ఆధిక్యాన్ని తగ్గించే దిశగా భారత్ అద్భుతంగా కొనసాగుతోంది. ఇక నితీష్ కుమార్ రెడ్డి 176 బంతుల్లో 10 ఫోర్లు 6తో 105 పరుగులు చేసి ఇంకా స్టిల్ బ్యాటింగ్ చేస్తున్నాడు. నితీష్ సంచలన శతకంతో మూడో రోజు ఆట ముగిసే సమయానికి కేవలం 116 పరుగులు మాత్రమే తేడాలో ఉంది మన భారత జట్టు. క్రీజ్లో నితీష్ కుమార్ రెడ్డితో పాటు సిరాజ్ కూడా ఉన్నాడు. ఇంకా 116 పరుగుల వెనకంజలో ఉంది. నితీష్తో పాటు సుందర్ హాఫ్ సెంచరీతో రాణించగా ఆస్ట్రేలియా బౌలర్లలో కమిన్స్, స్కాట్ బోలాండ్ మూడేసి వికెట్లు తీశారు. నాథన్ లయన్ 2 వికెట్లు పడగొట్టాడు. తొలి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా 474 పరుగుల భారీ స్కోర్ చేసిన విషయం తెలిసిందే. అయితే 164 పరుగులకు 5 వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో మూడో రోజు ఆటను ప్రారంభించిన టీమిండియాకు శుభారంభం దక్కింది. దూకుడుగా ఆడిన రిషబ్ పంత్ స్కాట్ బోలాండ్ బౌలింగ్లో అనవసరపు షాట్తో క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేరాడు. 8వ స్థానంలో నితీష్ కుమార్ రెడ్డి బ్యాటింగ్కు రాగా జడేజా ఆచితూచి ఆడే ప్రయత్నం చేశాడు. అయితే జడేజా నెమ్మదిగా ఆడిన నితీష్ తనదైన శైలిలో పరుగులు రాబట్టాడు. క్రీజ్లో సెట్ అవుతున్న ఈ జోడీని నాథన్ లయన్ విడదీశాడు. జడేజాను వికెట్ల ముందు బోల్తా కొట్టించాడు. జడేజా అవుట్ అయినా కూడా క్రీజ్లోకి వచ్చిన సుందర్తో కలిసి నితీష్ రెడ్డి సాధికారికంగా బ్యాటింగ్ చేశాడు. ఇక దాంతో భారత్ 244 పరుగులకు 7 వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో లంచ్ బ్రేక్ వెళ్ళింది. రెండో సెషన్ ఆరంభంలో గేర్ మార్చిన నితీష్ కుమార్ రెడ్డి 81 బంతుల్లోనే హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఈ అర్ధశతకాన్ని పుష్ప ట్రేడ్ మార్క్తో తగ్గదేలే అన్నట్టుగా ఆ సెలబ్రేషన్స్ ని పూర్తి చేసుకున్నాడు. హాఫ్ సెంచరీ అనంతరం అదే జోరు కొనసాగిస్తూ ఈ క్రమంలో వర్షం పడినప్పటికీ కూడా, ఆట అంతరాయం కలిగినప్పటికీ కూడా ఆట తిరిగి ప్రారంభం అయిన తర్వాత నితీష్ అదే దూకుడును కనబరిచాడు. మరొక వైపు సుందర్ అసలు సిసలు టెస్ట్ బ్యాటింగ్తో నితీష్కు అండగా నిలవక 326 పరుగుల భారత స్కోరు టీ బ్రేక్ వెళ్ళిందనమాట. ఇక మూడో సెషన్లో ఈ జోడీ సాధికారికంగా బ్యాటింగ్ చేసింది. ఈ క్రమంలో సుందర్ 146 బంతుల్లో ఒకే ఒక్క ఫోర్ సహాయంతో హాఫ్ సెంచరీ సాధించాడు. మరొక వైపు నితీష్ సెంచరీకి చేరువయ్యాడు. నితీష్ 96 పరుగుల వద్ద ఉండగా నాథన్ లయన్ వేసిన అనూహ్యమైన బౌన్స్ కు సుందర్ స్లిప్ క్యాచ్ గా వెనుతిరగగా ఇక 8వ వికెట్ కు నమోదైన 117 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లోకి బూమ్రా రాగా ఇక నితీష్ సింగిల్స్ తీస్తూ 99 పరుగులకు చేరుకున్నాడు. ఈ పరిస్థితుల్లో పాట్ కమిన్స్ బౌలింగ్లో బూమ్రా డకౌట్ గా వెనుతిరిగాడు. దాంతో నితీష్ శతకంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. క్రీజ్లోకి వచ్చిన సిరాజ్ 3 బంతులను అద్భుతంగా ఆడి నితీష్ కు స్ట్రైక్ ఇచ్చాడు. దాంతో స్కాట్ బోలాండ్ బౌలింగ్లో 2 బంతులను డిఫెన్స్ చేసిన నితీష్ మూడో బంతికి బౌండరీని తరలించి 171 బంతుల్లో శతకాన్ని పూర్తి చేసుకున్నాడు.